చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 28. ఏం అవసరం లేదు, అయినా అంత వైల్డ్ డెసిషన్స్ మీరేమీ తీసుకోవాల్సిన పని లేదు, మీరు కూడా రండి లోపలికి అన్నాడు అయాన్. అయాన్ మాటలకి నవ్వుకుంటూ తిరిగి లోపలికి వచ్చారు ప్రణవ్ ఇంకా సంధ్యాలు. ఇక తినేశాక కొంచెం సేపు అక్కడే ఉండి ఇక స్టార్ట్ అవుతున్నాను అన్నాడు ప్రణవ్. రే ప్రణవ్, వెళ్ళేటప్పుడు ప్రణవిని డ్రాప్ చేసి వెళ్ళిపో. అదేంటంటే తను మళ్ళీ ఈవినింగ్ ఏదో ఫంక్షన్కి వెళ్ళాలంట, సో ఇప్పుడు నువ్వు డ్రాప్ చేస్తే బాగుంటుంది. నాకు మళ్ళీ ఇంకొకసారి డ్రైవర్ అవ్వాలి అని లేదు, ఆ పిల్లని ఎలా అంటే వెళ్ళనివ్వు, నాకు సంబంధం లేదు అన్నాడు ప్రణవ్ చిరాకుగా. అన్నయ్య, నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతాను, నాకేమీ అవసరం లేదు అంది పప్పి. నువ్వాగు అంటూ ఫ్రెండ్ వైపు చూస్తూ, చేసిన ఓవరాక్షన్ చాలు, మూసుకొని తనని తీసుకొని వెళ్ళి డ్రాప్ చేయి, అర్థమవుతుందా? లేదంటే నాలో బీచ్ని చూస్తావు అంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు అయాన్. యతవా అనుకుంటూ తిట్టుకుంటూ ప్రణవి వైపు చూస్తూ, కార్ దగ్గర ఉంటాను, 2 మినిట్స్లో రావాలి, లేదంటే నేను వెళ్ళిపోతాను అన్నాడు ప్రణవ్ ముందుకి నడుస్తూ. ఇక ప్రణవి అయాన్ వైపు చూస్తే, వెళ్ళిరా, తను నిన్ను సేఫ్గా ఇంటి దగ్గరే డ్రాప్ చేస్తాడు. అయినా బయట వాళ్ళని రోజుల్లో మనం నమ్మలేము, అందుకే నిన్ను తనతో పంపిస్తున్నాను, బాయ్ అన్నాడు అయాన్. ఇక మోక్ష, ఐరా ఇంకా సంధ్యాలకి కూడా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రణవి. ఎందుకో ప్రణవ్ని ఫేస్ చేయాలి అంటే ఏదోలా అనిపిస్తుంది తనకి. ఇక తను కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు ప్రణవ్. ప్రణవ్ గారు మెల్లగా పిలిచింది. ఏంటి, ఇంకేమైనా తిట్టాల్సింది బాకీ ఉన్నాయా అడిగాడు విసురుగా. అయ్యో రామా, నేను నార్మల్గా మిమ్మల్ని పిలిచాను, దానికి కూడా మీరు నన్ను అంటున్నారా అడిగింది ప్రణవి. ఇదిగో, నీతో మాట్లాడి నేను గెలవలేను, అర్థమవుతుందా? So better you stay away from me. ఇంకొకసారి నీ దరిదాపుల్లో కూడా కనిపించను అంటూ కోపంగా చెప్పేసి కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అయ్యో, బాగా కోపంగా ఉన్నట్టున్నాడు అనుకుంటూ తన బ్యాగ్లో నుంచి ఒక చిన్న స్టిక్ నోట్ పేపర్ తీసి ఏదో రాస్తూ ఉంది. ఇదేది పట్టించుకునే మూడ్లో లేడు ప్రణవ్. ఇక ప్రణవి ఇల్లు రావడంతో కార్ సైడ్కి పార్క్ చేశాడు. ప్రణవి తను రాసిన నోట్ కార్ అద్దం దగ్గర పెట్టేసి దాంతోపాటే ఒక చాక్లెట్ కూడా పెట్టి బయటికి వెళ్ళిపోయింది. ఇదేంటి, ఈ పిల్లేదో పెట్టినట్టుంది అనుకుంటూ చూసిన ప్రణవ్కి చాక్లెట్ కనిపించడంతో, నేనేమైనా అమ్మాయిని అనుకుంటుందా చాక్లెట్లు తినడానికి అనుకున్నాడు ప్రణవ్. అమ్మాయిలు మాత్రమే చాక్లెట్ తింటారా, అబ్బాయిలు తినరా ఏంటి? దాని కిందే ఉన్న నోట్ తీసుకొని చూశాడు ప్రణవ్.
I'm sorry for what I have done అని రాసి ఉండటం చూసి అప్పటి వరకు ఉన్న కోపం పోయి ఒక చిన్న చిరునవ్వు వచ్చి చేరింది ప్రణవ్ ఫేస్ మీద. ఇక ప్రణవి వాళ్ళు వెళ్ళిపోయిన ఒక అరగంటకి ఇంటికి వచ్చారు ప్రకాష్ ఇంకా కామాక్షి. అత్తగారికి మామగారికి తన చేత్తోనే కాఫీ కలిపి ఇచ్చింది. ఏంట్రా ఇంకా నా కోడల్ని కష్టపెడుతున్నావా నువ్వు? కొంచెం సీరియస్గా అడిగాడు ప్రకాష్. అయ్యో అలా ఏం లేదు మావయ్య, నేనే తీసుకొచ్చాను చిన్న చిరునవ్వుతో బదులిచ్చింది. కామాక్షి కోడల్ని పక్కన కూర్చోబెట్టుకుని తనతో మాట్లాడుతూ ఉంది. ప్రకాష్ కొడుకు వైపు చూస్తూ, అయాన్ నువ్వు సంధ్య కూడా మన ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది కదా, మేం నలుగురం అక్కడ, మీరిద్దరూ ఇక్కడ ఎందుకు? అడిగారు ఆయన. కొన్ని రోజులు ఇక్కడ ఉంటాం డాడీ. అదేంటంటే సంధ్యకి ఇంకా నా మీద పూర్తిగా కోపం పోలేదు. తను పూర్తిగా నార్మల్ అయ్యాక, నన్ను తన భర్తగా యాక్సెప్ట్ చేశాక అప్పుడు మేము అక్కడికి వచ్చేస్తాము అన్నాడు అయాన్. సరే అయితే మీ ఇష్టం అంటూ కొడుకుతో మాట్లాడుతూ ఉండిపోయారు. ఇక ఆ రోజు రాత్రి వరకు కొడుకుతో కోడలితో గడిపి ఇక రాత్రికి పిల్లల్ని తీసుకొని అక్కడి నుంచి తమ ఇంటికి వెళ్ళిపోయారు. సంధ్య అయాన్ మాత్రమే మిగిలారు అక్కడ. సంధ్య అయాన్ వైపు చూసి చూడనట్టు లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయాన్ కూడా నవ్వుకుంటూ భార్య వెనకే వెళ్ళాడు. మీరు చెప్పిన మెయిన్ కండిషన్ కంప్లీట్ అయింది కదా మేడం, కనీసం ఇప్పటికైనా మీరు కరుణిస్తారా? అడిగాడు అయాన్. నేను ఇక్కడ ఉండడానికి కండిషన్స్ మాత్రమే చెప్పాను, నువ్వు ఓవర్ యాక్షన్ చేయడానికి కాదు, అర్థమవుతుందా? అయినా నాకొకటి చెప్పు, విహాన్ గారిని నేను పప్పి ఏడిపించలేదు, మరెవరు ఏడిపించారు? అసలు మా ఇద్దరిని కార్నర్ చేయాల్సిన అవసరం ఎవరికుంది? ఇదేదో అనుకోకుండా జరిగింది కాదు, కావాలని పగడ్బందీగా చేశారు. కానీ ఎవరు? అడిగింది సంధ్య. కంగారు పడకు సంధ్య, అన్నీ ఒక 4-5 డేస్లో బయటకు వస్తాయి. సో నువ్వేమి అసలేం కంగారు పడకు, వాళ్ళు ఎవరైనా సరే తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తాను అన్నాడు అయాన్ కోపంగా. ఈసారైనా కొంచెం కరెక్ట్గా ఆలోచించి చేస్తే బాగుంటుంది, మళ్ళీ ఏ అమాయకులను తీసుకొచ్చి బలి చేయకు అంది సంధ్య. ఆ మాటకి అయాన్ భార్య వైపు చూస్తూ, మనిషి అన్నవాడు ఒక్కసారి మోసపోతాడు, 10 సార్లు కాదు. అయినా మీ అన్నయ్యని క్షమించినట్టు నన్ను కూడా క్షమించొచ్చుగా అడిగాడు అయాన్. ఏంటి క్షమించాలా నిన్న? అంత ఈజీగా కాదు అది. నేను ఎంత నరకమైతే అనుభవించానో దానికి 10 రెట్లు నువ్వు అనుభవించాలి. అన్ని వడ్డీతో సహా లెక్కలు తేల్చుకుంటా, అప్పుడే నీకు తెలుస్తుంది నేను ఎన్ని బాధలు పడ్డాను అనేది అంటూ మూతి తిప్పుకుంటూ అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళి రైలింగ్ పట్టుకొని లాన్ వైపు చూస్తూ ఉంది.
అప్పుడే చంద్రుడు తన పూర్తి ప్రకాశంతో వెలుగుతూ ఉన్నాడు. లైట్గా వర్షం పడుతూ ఉరుములు మెరుపులతో క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంది. దూరంగా ఎక్కడో ట్రాన్స్ఫార్మర్ పేలడంతో మొత్తం కరెంట్ సప్లై ఆగిపోయింది. అయాన్ చుట్టూ ఉన్నది ఏదీ గమనించడం లేదు. కేవలం తన భార్యని చూస్తూ ఉండిపోయాడు. విద్యుత్ దీపాలు కూడా లేకపోవడం వల్ల పూర్తిగా చంద్రుడి ప్రకాశంలో అందంగా కనిపిస్తూ ఉన్న తన భార్యని చూస్తూ ఉంటే కంట్రోల్ చేసుకోవడం తన వల్ల కావడం లేదు అయాన్కి. ఇది కండిషన్స్లో ముట్టుకోకూడదు అని పెట్టింది, కానీ ఇప్పుడు చూడు నన్ను ఫుల్గా టెంప్ట్ చేస్తుంది. ఇది నీకన్నా న్యాయంగా ఉందా ఏంజల్? అయినా నీకు అనవసరంగా ఏంజల్ అని పేరు పెట్టాను, డెవిల్ అని పెట్టాల్సింది, అప్పుడు సరిపోయేది అనుకుంటూ భార్య వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు అయాన్. అయాన్ రావడం గమనించలేదు సంధ్య. నక్షత్రాల వైపు వెన్నెలను కురిపిస్తున్న చందమామ వైపు చూస్తూ ఉండిపోయింది. అయాన్ సంధ్య పక్కకి వచ్చి తన భుజం మీద చేయి వేశాడు. ఒక్కసారిగా జర్కిచ్చి పక్కకి తిరిగి చూసింది సంధ్య. అక్కడ అయాన్ కనిపించడంతో ఇడియట్ కసిరింది చిరుకోపంగా. అయినా ఎందుకంత ఉలిక్కిపడ్డావు, నేనే కదా అన్నాడు అయాన్. కరెంట్ లేదు, చీకటిలో సడన్గా వచ్చి భుజం మీద చేయి వేస్తే భయపడ్నా అడిగింది సంధ్య. అంటే నువ్వు నేను రావడం అబ్జర్వ్ చేసావేమో అనుకున్నా, చేయలేదు అని ఇప్పుడు అర్థమైంది. అయినా ఏంజల్స్ ఇంతలా కోపం పడరు, వాళ్ళు చాలా సాధు స్వభావులు. నేను ఏంజల్ని కాదు, డెవిల్ని. నాతో అంత ఈజీగా ఉండదు నీకు. అందులో నన్ను బాగా టార్చర్ చేసావు కదా, సో నేను కూడా నిన్ను అంతే టార్చర్ చేస్తా అంది సంధ్య. భార్య మాటలకి నవ్వుకుంటూ, సరే మేడం, మీరు మీకు నచ్చినంతసేపు టార్చర్ చేసుకోండి, కాకపోతే కొంచెం లోపలికి వచ్చేస్తే బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ జలుబు చేస్తుంది కదా అన్నాడు అయాన్. మన పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ రోజు రాత్రి చల్లగాలులు వేస్తూ ఉంటే ఆ రోజు నన్ను బయట నిలబడమని ఆర్డర్ ఇచ్చావు, అది కూడా చల్లగా మంచు ముక్కలా ఉండే ఈ రైలింగ్ పట్టుకొని. అప్పుడు అలా నిలబడ్డాను కదా, సో ఇప్పుడు అలవాటైపోతుందిలే అంది సంధ్య భర్త వైపు చూస్తూ. అర్థమైంది, జరిగినవేవి కూడా ఇది మర్చిపోలేదు అనుకుంటూ తలగోక్కుంటూ, అంటే మరి అది ఆ రోజు కూడా నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే వెంటనే వచ్చి నిన్ను పట్టుకొని లోపలికి తీసుకొచ్చాను అన్నాడు అయాన్. ఏమో నాకదంతా తెలీదు, నేను చూడలేదు, నాకు జరిగింది గుర్తున్న వరకు మాత్రమే నేను పట్టించుకుంటా అంటూ అప్పుడే కరెంట్ రావడంతో వెనక్కి తిరిగి ఇంటి లోపలికి అడుగులు వేస్తూ చెప్పింది. దేవుడా, బాగా ఆడేసుకుంటుంది రాక్షసి అనుకుంటూ భార్యని ముద్దుగా తిట్టుకుంటూ లోపలికి వచ్చాడు. మంచం మీద పడుకొని ఫోన్ చూసుకుంటూ ఉంది సంధ్య.
ఇక అయాన్ కూడా తల విదిలించుకొని లోపలికి వచ్చి లైట్ ఆఫ్ చేసి భార్య పక్కన పడుకున్నాడు. ఇక అయాన్ లైట్ ఆఫ్ చేయగానే సంధ్య కూడా ఫోన్ పక్కన పెట్టేసి హాయిగా నిద్రలోకి జారుకుంది. ప్రణవి ఇంట్లో నైట్ డిన్నర్ తినేశాక తిరిగి తన రూమ్లోకి వచ్చిన ప్రణవికి ఎందుకో ప్రణవ్ గుర్తుకు రావడంతో తన మొబైల్ ఓపెన్ చేసి ప్రణవ్కి మెసేజ్ చేసింది. వెంటనే రిప్లై వచ్చింది అవతలి నుంచి. మీకు నిజంగా నా మీద చాలా కోపంగా ఉంది అని నాకు తెలుసు. బట్ మీరే ఆలోచించండి, ఏ అమ్మాయి అయినా కూడా తనని కిడ్నాప్ చేసిన వాడి గురించి పాజిటివ్గా ఎప్పుడూ ఆలోచించదు అని పెట్టింది. ప్రణవ్ ఆ మెసేజ్ చూసి చిన్నగా నవ్వుకొని ఒక లాఫింగ్ ఎమోజీతో పాటు గుడ్ నైట్ మెసేజ్ పెట్టేసి ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయాడు. అరే, మెసేజ్ చేస్తుంటే కనీసం తిరిగి మెసేజ్ కూడా చేయాలి అని తెలీదు, ఏం మనిషో ఏంటో అనుకుంటూ ప్రణవ్ని మరికొంచెం సేపు తిట్టుకొని అప్పుడు నిద్రలోకి జారుకుంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.